హలో అండి, welcome to our garden. ఈరోజు మా గార్డెన్లో ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి. అవి చెర్రీస్ ఇంకా రెడ్ కరెంట్ బెర్రీస్. ఇవైతే రెడ్ కలర్లో ఉంటాయి కాబట్టి రెడ్ హార్వెస్ట్ అనే చెప్పాలి. చెర్రీస్ అయితే Last year కన్నా ఈ ఇయర్ చాలా తక్కువ వచ్చినాయి. లాస్ట్ వీడియోస్లో చెప్పినట్టు చెర్రీ చెర్రీస్కి ప్రూనింగ్ అయితే చేయలేదు. సో హార్వెస్ట్ అయితే చాలా తక్కువే వచ్చింది. Last year videos కూడా ఒకసారి చూడండి. Last year అయితే చాలా బాగా వచ్చినాయి. సో ఎప్పుడు కంపల్సరీ ట్రీస్ ఫ్రూట్ ట్రీస్ అనేవి ఈ వింటర్లో కంపల్సరీ ప్రూనింగ్ అయితే చేసుకోవాలి. అప్పుడే మనకి ఎక్కువ హార్వెస్ట్ వస్తుంది. ఈ ఇయర్ చాలా తక్కువ వచ్చినాయి. చెర్రీస్ అయితే టూ ట్రీస్ ఉన్నాయి. ఫస్ట్ ట్రీకి అయితే కొంచెం బాగానే వచ్చాయి, కానీ సెకండ్ ట్రీకి మాత్రం అక్కడక్కడ కొన్నే వచ్చాయి. కానీ చెర్రీస్ కలర్ చూస్తే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. రెడ్ కలర్ కదా, మనం అవి చూడగానే ఎప్పుడెప్పుడు హార్వెస్ట్ చేసుకుందామా అనిపిస్తుంది. ట్రీకి ఉన్నప్పుడు ఆ ఫ్రూట్ అయితే చాలా అందంగా కనబడతాయి. చూస్తున్నారు కదా, చెర్రీస్ అయితే ఈ బౌలే వచ్చినాయి. కలర్స్ మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి కొంచెం మనం కోసాక కూడా ఇవి కొంచెం డార్క్ కలర్లోకి చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఫ్రెష్గా తింటే మనకి టేస్ట్ బాగుంటుంది. మన గార్డెన్లో పెరిగిన ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకొని వాటిని మనం తిన్నప్పుడు ఆ హ్యాపీనెస్సే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సెకండ్ ఫ్రూట్ వచ్చేసరికి ఇది రెడ్ కరెంట్ బెర్రీ. ఈ ఫ్రూట్ కూడా చూడ్డానికి చాలా కలర్ఫుల్గా చాలా టెంప్టింగ్గా ఉంటుంది. ఇది ఫ్రూట్ బెర్రీ టైప్ అనమాట. ఇందులో సి విటమిన్ చాలా ఎక్కువ ఉంటుంది. తినడానికి మనకి కొంచెం పుల్లగా అనిపిస్తుంది, కానీ సి విటమిన్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఇది చాలా హెల్దీ ఫ్రూట్ అనమాట. చూస్తున్నారు కదా, అన్ని గుత్తులు గుత్తుల కింద కాస్తాయి ఇవి. చాలా అంటే చూడ్డానికి ఆ గ్రీన్ గ్రీన్ ఆకులతో ఈ రెడ్ కలర్ కాంబినేషన్లో చూడ్డానికి చాలా అందంగా కనబడతాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. ఇవైతే డైరెక్ట్గా తినడానికి కొంచెం పుల్లగా అనిపిస్తాయి కాబట్టి నేనైతే సలాడ్స్లో వాటిల్లో యాడ్ చేసేసి తింటున్నాము. సో అట్లా అయితే తినడానికి కొంచెం మనకి ఇబ్బందిగా ఏం అనిపించదు. ఈ ఫ్రూట్స్ అన్నీ ఏంటంటే మనకి ఓన్లీ వన్ టైమే వస్తాయి అన్నమాట హార్వెస్ట్. మనం హార్వెస్ట్ చేసుకున్నాక మళ్ళీ ఫ్రూట్స్ రావడం అట్లా ఏముండదు. ఇక్కడ సమ్మర్ అనేది ఒక త్రీ టు ఫోర్ మ్యాక్స్ ఒక త్రీ టు ఫోర్ మంత్సే ఉంటుంది కాబట్టి ఇవైతే మళ్ళీ మళ్ళీ హార్వెస్ట్కి అయితే రావు. ఓన్లీ వన్ టైం హార్వెస్ట్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇవైతే రెడ్ కరెంట్ బెర్రీస్ అయితే ఇవి కూడా ఒక బౌల్ వచ్చినాయి. చూడ్డానికి చిన్న చిన్నగా చాలా కలర్ఫుల్గా ఉంటాయి కదా ఇవి ఫ్రూట్స్. సో మనకి చూసినప్పుడు అవి తినాలనిపిస్తుంది, కానీ కొంచెం పుల్లగా తినొచ్చు, కానీ కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి మనకి పుల్లగా నచ్చిన వాళ్ళకి ఇవైతే తినలేరు. సో మనం వీటిని సలాడ్స్లో వాటిలో మిక్స్ చేసుకుని తింటే మాత్రం చాలా టేస్ట్ కూడా బాగుంటుంది.
సో చూసారు కదా, ఇదండి ఈరోజు ఫ్రూట్స్ హార్వెస్ట్, చెర్రీస్ ఇంకా రెడ్ కరెంట్ బెర్రీస్. ఇలాంటి ఫ్రూట్ హార్వెస్టింగ్ వీడియోస్ అయితే ఇంకా ముందు ముందు వస్తాయి. So keep watching. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.